భూతాత్మ పరమాత్మ చ ముక్తానాం పరమాగతి అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞో అక్షర ఏవ చ. భూతాత్మ అంటే పవిత్రమైన గుణ సంబంధం లేని ఆత్మ కలవాడు. పరమాత్మ అంటే సర్వోత్తమమైన ఆత్మ లేదా శరణుజొచ్చిన వారిని ఉద్ధరించువాడు. సర్వాతీతుడు, శాశ్వతుడు, నిత్యుడైన శ్రీ మహావిష్ణువు కార్యకారణాలకు విలక్షణమైన వాడు. ఆయన నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వభావుడు. ముక్తానాం పరమాగతి అంటే ముక్తిని పొందిన వారికి పరమగతి అనగా ఉత్తమమైన గమ్యము చేరదగిన దేవత కూడా ఆయనే. పరమాత్మను చేరిన వారికి తిరిగి సంసారంలో పడుట అనేది లేదు. అవ్యయ అంటే మార్పు లేనివాడు, అంటే ఆయనకు వినాశనం కానీ వికారం, ముసలితనం, చావు, మార్పు కానీ లేవు. పురుష అంటే పురము, ఈ శరీరం నందు ఉండేవాడు కాబట్టి పురుష అంటారు. పురం అంటే శరీరము. తర్వాత సాక్షి అంటే సర్వాన్ని చూచువాడు, అంటే తన స్వరూపమగు జ్ఞానం చేతనే అన్నింటినీ చూచువాడు సాక్షి. క్షేత్రజ్ఞ అంటే శరీరం అనే క్షేత్రంలో ఉండి దానిని ఎరిగి ఉన్నవాడు. అక్షర అంటే ఆ క్షేత్రజ్ఞుడే నాశనం లేనివాడు, వినాశం లేనివాడే శ్రీ మహావిష్ణువు ఆ పరమాత్మ. కాబట్టి అతనికి అక్షర అని పేరు, అంటే వినాశనం లేనివాడు.